పాలమూరుకి ఎంత చరిత్ర ఉందో ఇక్కడ అంబాభవాని మాత దేవాలయానికి కూడా అంతే చరిత్ర ఉంది. దాదాపుగా 150 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటా ఉన్నారు. మహబూబ్ నగర్ పట్టణాన్ని చల్లగా రక్షించుకుంటా ఉన్నారు. గతంలో కొన్ని ఇబ్బందులతోటి ఇక్కడ భూమిని అన్యాక్రాంతం అవుతా ఉంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు పెద్దలు నాగురావు నామోజీ గారు కూడా ఈ స్థలం గురించి మాకు చెప్పినప్పుడు, అప్పుడు ఉన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఇక్కడ ఒక దివ్యమైన ఆలయాన్ని నిర్మించాలని చెప్పి ఆ రోజు మేము శంకుస్థాపన చేస్తే ఆ అమ్మవారి ఆశీస్సులతోటి వారి అది కంప్లీట్ అయింది తొందరగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఈరోజు ఇక్కడ ఒక పవిత్రమైన క్షేత్రంగా అంబాభవాని మాత ఆలయము, ఈ పరిసర ప్రాంతాలు ఒక పవిత్రమైన క్షేత్రంగా ఈరోజు దినదినాభివృద్ధి చెందుతా ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయం వచ్చింది. ఇక్కడ కళ్యాణ మంటపానికి కూడా ఈరోజు ఎంపీ గారు నిధులు ఇచ్చిండ్రు, శంకుస్థాపన చేసుకున్నాం. మొత్తం ఈ పాలమూరు పట్టణాన్ని చల్లగా కాపాడే తల్లి మా అంబాభవాని మాత. అక్కడ మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఎంటర్ కాగానే మనకు అక్కడ జోగులాంబ మాత ఉంటుంది. వారి ఆశీర్వాదం ఈ మహబూబ్నగర్ ప్రజల మీద ఉంది. మహబూబ్నగర్ పట్టణానికి వస్తే ఇక్కడ అంబాభవాని మాత ఆశీర్వాదం మనకు దొరుకుతుంది. కాబట్టి దీన్ని కూడా ఒక దివ్యమైన క్షేత్రంగా మలుచుకోవాలి. ఇక్కడ పట్టణంలో, నగరంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు కూడా పండుగలను, పబ్బాలను ఇక్కడ జరుపుకునేటట్టుగా అన్ని వసతులు కూడా రాబోయే సంవత్సరాల్లో ఒక్కొక్కటిగా పూర్తి చేసుకోవాలి. ఇంత మంచి పవిత్ర, మంచి వాతావరణం, శాంతియుతమైన వాతావరణం ఇంకెక్కడ బహుశా ఉండదు. కాబట్టి దీన్ని ఒక అద్భుతమైన దివ్య క్షేత్రంగా అమ్మవారి ఆశీస్సులతోటి దీన్ని డెవలప్ చేస్తామని చెప్పి నమ్మకంతో ఉన్నాం. ఈరోజు ఇక్కడ విఘ్నేశ్వర ప్రతిష్ఠ కూడా జరుగుతూ ఉంది. కళ్యాణ మండపం కూడా బ్రహ్మాండంగా నిర్మాణం చేసుకుంటున్నారు. ఆంజనేయ స్వామి దేవాలయం కూడా వస్తుంది. ఇక్కడ ఇంకా 2-3 దేవాలయాలు కూడా ఆలోచన చేస్తున్నట్టున్నారు ఆలయ కమిటీ వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఎల్లవేళలా అండదండలుగా ఉంటాం.